నమస్తే, అంతరార్థానికి స్వాగతం. బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుంది. ఈ వీడియో తీసే సమయానికి 14 అక్టోబర్ 2025 12 గంటలు అవుతుంది. ఇప్పుడు చూస్తే అది ముందుగా చూస్తే 1,25,000 హైదరాబాదు మార్కెట్లో 10 గ్రాములు 24 క్యారెట్ల బంగారం ధర. అది 1,30,000 దాని పైకి కూడా దాటిపోయింది. ఇట్లా విపరీతంగా పెరుగుతుంది. గత కొంతకాలంగా పెరుగుతున్న వైనాన్ని మీరు చూస్తూనే ఉన్నారు. ఇంతకుముందు కూడా ఒక వీడియోలో ఎందుకు బంగారం అట్లా పెరుగుతుందని మీకు తెలియజేశాను. ఈ వీడియోలో ఇంకా స్పష్టంగా బంగారం ధర ఎందుకు పెరుగుతుందని తెలియజేయడానికి ప్రయత్నం. ఏ వస్తువుకైనా ధర ఎందుకు పెరుగుతుంది? ఆ వస్తువుకున్నటువంటి డిమాండ్, ఆ వస్తువు సరఫరా తక్కువగా ఉండి డిమాండ్ ఎక్కువగా ఉన్నట్టయితే ఈ మూల ఆర్థిక సూత్రాలన్నీ మీ అందరికీ తెలిసిందే, ధర పెరుగుతుంది. ఉత్పత్తి వ్యయం ఎక్కువగా ఉండి గిరాకీ కూడా ఎక్కువగానే ఉన్నట్టయితే ధర పెరుగుతూ ఉంటుంది. బంగారం గిరాకీ భారతదేశంలో ఎక్కువగానే ఉంది. అసలు భారతదేశంలో బంగారం ఉత్పత్తి ఎంత అవుతుంది? 1.5 టన్నులు మాత్రమే మొత్తం దేశం మొత్తం పైన సాలీనా ఉత్పత్తి అయ్యేటువంటి బంగారం. మరి బంగారం వినిమయం ఎంత అవుతుంది భారతదేశంలో? మనము 2024లో ఇంపోర్ట్ చేసుకుని చూస్తే 802.8 టన్నులు మనము దిగుమతి చేసుకున్నాం. అంటే సాలీనా కొన్నేళ్ళులో జరిగింది మనం చూస్తే 800 టన్నులు అంతకన్నా ఎక్కువగా వినిమయం అవుతుంది. అంటే డిమాండ్ ఉంది దానికి. ఎక్కడ 800 టన్నులు, ఎక్కడ 1.5 టన్నులు. కానీ మరి ఇంత పెద్ద మొత్తం డిమాండు భారతదేశంలో ఉంది అంటే ఇంకా వేరే దేశాల్లో ఇంకా ఎక్కువగా ఉందా? లేదు, భారతదేశమే అతి ఎక్కువగా డిమాండ్ ఉన్న దేశం అని చెప్పొచ్చు, చైనాతో సమానంగా కొంచెం ఇటు అటుగా. ఇక్కడ మొత్తం ఉత్పత్తి అయినటువంటి ప్రపంచంలో ఉత్పత్తి అయ్యే బంగారంలో భారతదేశంలోనే ఒక 25% డిమాండ్, 25-25% దాకా, అంటే నాలుగో వంతు భారతదేశంలోనే వినిమయం అవుతుంది. దేనికోసం వినిమయం అవుతుంది? ఆభరణాలు తయారు చేసుకోవడానికి. దాన్ని వినిమయం కింద మనం తీసుకుందాం. అట్లా కాకుండా బంగారాన్ని పెట్టుబడిగా పెట్టి దానివల్ల వచ్చేటువంటి లాభాన్ని చూస్తారే, అది పెట్టుబడి డిమాండ్, ఇది వినిమయ డిమాండ్. అదెంత ఉంటుంది? భారతదేశంలో తక్కువనే ఉంటుంది, అది 30% ఉంటుంది. మొత్తం 100లో 30 ఏమో పెట్టుబడి కోసం ఉపయోగిస్తే 70 వరకు, అంటే 70% వినిమయమే. ఇక్కడ ఉన్నటువంటి సాంస్కృతిక కారణాల వల్ల ప్రతి ఒక్కరి దగ్గర భారతదేశంలో బంగారం ఉంటుంది. ఎంత పేదలైనా కూడా ఎంత తక్కువ మొత్తంలోనైనా ఉంటుంది. మొత్తం బంగారం భారతదేశంలో ఎంత ఉంది? 35,000 టన్నులు ఇది ఉంది. మొత్తం ప్రపంచంలో ఇప్పటి వరకు అనాదిగా ఉత్పత్తి అయినటువంటి మైనింగ్ జరిగినటువంటి బంగారాన్ని చూస్తే అది ఎంత అంటే 2,16,265 టన్నులు నిరుటికి. దాంట్లో భారతదేశంలోనే 35,000 టన్నుల బంగారం ఉంది. మన దేవాలయాల్లో 5,000 టన్నుల మేర బంగారం ఉందని అంటారు. రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఉన్నటువంటి బంగారం, ప్రజల దగ్గర ఉన్నటువంటి బంగారం, ప్రజల దగ్గర ఉన్నటువంటి బంగారమే ఎక్కువ. అది 25,000 టన్నుల దాకా ఉంటుంది, 25-30 వేల టన్నుల దాకా ఉంటుంది అని చెప్పొచ్చు మనం. అయితే డిమాండ్ ఇంతగా ఉంది, కొనుగోలు చేయాల్సి వస్తుంది. ఈ కొనుగోలు దిగుమతి ద్వారా చేయాలి. దిగుమతి ద్వారా చేస్తున్నామంటే విదేశాల నుంచి మనకు రావాలి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అంటే విదేశాల్లో ధర ఎక్కువగా ఉన్నట్టయితే భారతదేశంలో ధర పెరుగుతుంది కదా. విదేశాల నుంచి మనం దిగుమతి చేసుకున్నామంటే మన రూపాయలు పెట్టి కాదు కదా మనం దిగుమతి చేసుకునేది, డాలర్ల ద్వారా చేసుకోవాల్సి వస్తుంది. అంటే డాలర్ ధర ఎట్లా ఉంటుంది? మనము రూపాయి విలువ పడిపోయిందని, డాలర్ విలువ పెరిగిందని ఇవన్నీ అంటుంటాం మనం. మనం డాలర్లు వెచ్చించి బంగారం కొనాలే విదేశాల నుంచి. కాబట్టి బంగారం పక్కకు పెట్టండి, ఏ వస్తువు అయినా విదేశాల్లో నుండి తెచ్చుకోవాలి. ఉదాహరణకు ఒక $10 విలువ చేసే ఒక వస్తువును మనం కొనుక్కుందాం అనుకుందాం. స్పష్టంగా వినండి. ఈ విదేశీ మారకము అంటే $1 మనకు కావాలంటే 80 రూపాయలు మనం వెచ్చించాలి అని అనుకుందాము. 80 లేదు, ఇప్పుడు అంతకంటే ఎక్కువగానే ఉంది. సులభంగా అర్థం చేసుకోవడానికి నేను ఈ ఉదాహరణ ఇస్తున్నా. 80 రూపాయలకు $1 అయితే మనకు $10 ఉన్నటువంటి ఒక వస్తువు కొనాలి అంటే ఎంత వెచ్చించాల్సి ఉంటుంది మనము? 800 రూపాయలు. అయితే అక్కడ వస్తువు ధర అంతానే ఉంది, కానీ రూపాయి విలువ పడిపోయింది లేదా డాలర్ విలువ పెరిగింది. 80 రూపాయలకు బదులు $1 రావాలంటే 100 రూపాయలు వెచ్చిస్తున్నామంటే అదే $10 కొనడానికి మనకి ఎంత కావాలి డబ్బు? 1000 రూపాయలు కావాలి. అంటే ఇక్కడ ఏమర్థమైంది? మన మారకము కనుక విలువ డాలర్లు పెరిగితే రూపాయి విలువ పడిపోతే విదేశాల్లో మనం కొనదలుచుకున్నటువంటి వస్తువు డాలర్ల రూపేణా అంతే ఉన్నప్పటికీ మనకు లభ్యమయ్యేది ఎక్కువ అవుతుంది. కానీ బంగారం విషయంలో ఇంకా మనం వరల్డ్ ఫ్యాక్ట్స్, ప్రపంచవ్యాప్తంగా ఎట్లా ఉందని తెలుసుకునేటప్పుడు చూస్తాము, అక్కడ కూడా విపరీతంగా ధర పెరిగిపోతుంది. ఒకటి అక్కడ ధర పెరిగిపోతుంది, రెండోది ఇక్కడ రూపాయి విలువ పడిపోతుంది. దానికి తోడు ఇది ఒక్కటే కాదు కదా, రవాణా వ్యయం ఉంటుంది. అంటే ప్రతిసారి మనం అనుకుంటాం ధర ఎందుకు పెరుగుతుంది ఎందుకు పెరుగుతుంది అంటే ఈ మౌలిక అంశాలు తెలుసుకున్నట్టయితే మనమే ఆలోచించవచ్చు ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇంకా పెరగనుందా లేదా అని. దీని మీద ఎవరో విశ్లేషించి చెప్పాల్సినటువంటి పని లేదు, ఏ జ్యోతిష్యాలు చెప్పాల్సినటువంటి పని లేదు. ఒక పక్క రూపాయి విలువ పడిపోతుండడము, డాలర్ విలువ రూపాయి దృష్ట్యా చూసినట్టయితే పెరిగిపోతుండడము, విదేశాల్లో బంగారం ధర పెరగడము, అది కాకుండా ఇక్కడ రవాణా వ్యయమే కాకుండా సుంకాలు కూడా ఇస్తారు కదా, దిగుమతి సుంకాలు అవి. ఇట్లా చూసినట్టయితే ఇవన్నీ కలిపి మనకు బంగారం ధర భారతదేశంలో ఎంత దొరుకుతుంది అనేది అర్థమవుతుంది. ఇప్పుడు మనము విదేశాల్లో ఉండేటువంటి ధర, ప్రపంచ ధరను చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దిగుమతి వల్లనే మనకు కావలసిన బంగారం అవసరాలు తీర్చుకుంటున్నాము అత్యధికంగా. కాబట్టి విదేశాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటనేది ఒకసారి చూద్దాం. ఇంతకుముందే అనుకున్నాం మనం, మొత్తం ఉత్పత్తి అయినటువంటిది 2,16,000 టన్నుల పైచిలుకు. సాలీనా ఉత్పత్తి అయ్యేటువంటి బంగారం ఎంత ఉంది? 3,300 టన్నులు. అంటే ఇంతకన్నా ఎక్కువ బంగారం అయితే లభ్యత లేదు కదా. అప్పుడు మరి దీని ధర ఎట్లా ఉంది విదేశాల్లో ధర చూస్తే? దానికంటే ముందు మనం ఒక్కసారి భారతదేశంలో ధర చూసినట్టయితే 2015లో బంగారం ధర 10 గ్రాములకు, అదే 24 క్యారెట్లకు చూస్తే 26,343 రూపాయలు ఉండేది. 2024 నాటికి అది క్రమంగా ఓ సంవత్సరం 7%, ఇంకోసారి 10%, 11%. అంటే దేంట్లో మనం పెట్టుబడి పెడితే మనకు ఎక్కువ లాభం వస్తుంది అనేటువంటి విషయాలు చూస్తాం కనుక బంగారంలో అంత ఎక్కువగా ఏం పెరగలేదు. బ్యాంకు వడ్డీలు వాటికంటే కాస్త ఎక్కువ, కొన్నిసార్లు తక్కువ, అదంతా పెరిగి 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 2015 నుండి 2024 వరకు 77,560 రూపాయలు అయింది. మరి విదేశాల్లో ఎట్లా ఉంది? 2014 అంటే 10 ఏళ్ల కింద పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళు ఎట్లుందని తెలుసుకోవడానికి చేసినటువంటి ప్రయత్నం. 2014లో $1,200 అవున్సు, అవున్స్ అంటే 31 గ్రాములు కదా, 1200 ఉండేది 2014లో. 2024కి అది రెండింతలైంది కదా, 2408 అయింది. దాని తర్వాత ఇప్పుడు ఈరోజు చూస్తే $4,150 ఒక అవున్స్కు. అంటే భారతదేశంలో మనకు 2015 నుండి 24 దాకా క్రమంగా పెరుగుతూ 77,560 పెరిగి ఇప్పుడు ఒక్కసారే 1,30,000 పైచిలకు ఇంకా పెరుగుతూ ఇంకా పెరుగుతూనే ఉంది. అట్లాగే అంతర్జాతీయ ధరలు కూడా $1,200 అవున్స్ నుండి 2408కి చేరి దాని తర్వాత రెండింతలు అయింది. ఎప్పుడు? ఈ కొద్ది కాలంలోనే 4150. అంటే భారతదేశంలో ధరలు ఎట్లా పెరుగుతున్నాయో ఇక్కడ అట్లే పెరిగినాయి, లేదా ఇక్కడ ఈ రకంగా పెరిగిన కారణంగా భారతదేశంలో పెరిగినాయి అనేటువంటి విషయము చాలా స్పష్టంగా మనకు తెలుస్తుంది. మనం భారతదేశంలో డిమాండ్ అని చూస్తే డిమాండ్ దేనివల్ల అనేది మనం అర్థం చేసుకోవాలి. రానున్న రోజుల్లో పెరుగుతుందా లేదా అనేది ముందే అనుకున్నాము, సాంస్కృతిక కారణాలు అని. అందరి దగ్గర బంగారం ఉండాలి అనేది ఒకటి. అది కాకుండా పండుగలప్పుడు కొంటారు. ఇప్పుడు వచ్చే దీపావళికి బంగారం కొనాలని, ధన త్రయోదశి మన ఉత్తర భారతదేశంలో కూడా ధన్తేరస్ నాడు కొనాలని, ఇతరత్ర ఏ ఏ పండుగల రోజున బంగారం ఉండాలని కొంటారు అనేది మీకు తెలుసు కనుక నేను ప్రత్యేకించి ఫలానా పండుగ ఫలానా పండుగ అని చెప్పాల్సిన అవసరం లేదు. అది కాక పెళ్లిళ్ళల్లో బంగారం అవసరం అవుతుంది. పెళ్లిళ్ళ సీజన్, ఆ పెళ్లిళ్ళ సీజన్ ఎప్పుడనేది మనకు తెలుసు, రానున్నది. ఈ రానున్న 2-3 నెలల్లో పెళ్లిళ్ళ కాలం, ఆ రోజు కావాల్సినటువంటి బంగారం, అబ్బో బంగారం ధర ఇంకా పెరిగిపోతుంది కానీ భయపడి ఇప్పుడు కొనడం వల్ల డిమాండ్ పెరుగుతుంది మనం. ఇది భారతదేశం విషయం అయితే, అంతర్జాతీయ రంగంలో ఎందుకు పెరుగుతుంది అంటే అక్కడ పెట్టుబడికి ఎక్కువ ప్రాధాన్యాన్ని ఇస్తారు. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను పెంచింది, ఉదాహరణ తగ్గించింది. అక్కడ పెట్టుబడి స్టాక్ మార్కెట్లో పెట్టడం వల్ల లాభం లేదు కనుక బంగారంలో పెట్టుబడి పెట్టాలి, బంగారం డిమాండ్ పెరుగుతుంది. ద్రవ్యోల్బణం పెరిగింది, కరెన్సీ విలువ పడిపోతుంది, బంగారంలో పెట్టుబడి పెట్టాలి. తర్వాత యుద్ధ వాతావరణం ఉంది, జియో పొలిటికల్ కండిషన్స్ అంటాం మనం. అట్లా ఉన్నప్పుడు ఎవరికి వారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కేంద్ర బ్యాంకులు కావలసినంత బంగారాన్ని సేకరించాలంటారు. అంటే ఈ కారణాలు, ఇట్లాంటి కారణాలు ఇప్పుడు స్పష్టంగా మనకు అక్కడ కనిపిస్తున్నాయి. తర్వాత ట్రంప్ గారు తీసుకున్నటువంటి చర్యలు, నేను చైనా పైన టారిఫ్స్ పెంచుతామని, 100% పెంచుతామని భారతదేశం పైన, అంటే ప్రపంచ వాణిజ్య వ్యవస్థ కొంత అల్లకల్లోలంగా ఉన్న పరిస్థితుల్లో ఈ బంగారం పైన అక్కడ డిమాండ్, బంగారం సప్లై మాత్రం అది పరిమితమైంది. ఎంత కావలసినంత ఉత్పత్తి చేయడానికి వీలు లేని బంగారం కనుక అక్కడ ధరలు పెరుగుతున్నాయి. అయితే మునుముందు ఇంకా పెరుగుతాయా బంగారం ధరలు అంటే ఈ కారణాలు తాత్కాలికమైనవే అయితే ఆ తాత్కాలికమైన కారణాలు ఉపశమిస్తే అప్పుడు ధరలు తగ్గిపోతాయి, లేదా ఇట్లాంటి కారణాలు ఇంకా పెరిగినట్టయితే ధరలు పెరుగుతాయి. ఇది శాశ్వతంగా ఉంటుందా ఇటువంటి పరిస్థితి అనేది మనం ఆలోచించాల్సి ఉంటుంది. అంతేగాని బంగారం ధర ఒక్కసారి పెరిగితే అంతే స్థాయిలో ఉంటుంది అని అనుకోవడానికి కూడా వీల్లేదు. ఇక్కడ ఏంటంటే నేను బంగారం కొనండి అని కానీ కొనొద్దు అని కానీ పెరుగుతాయని కానీ పెరగవని కానీ చెప్ప వీలు లేదు. ఇక్కడ ఉన్న విషయాలు కొంత ఆర్థిక శాస్త్ర పరిచయంతో అక్కడ కనిపిస్తున్నట్టున్నాయి. డిమాండ్ సప్లైలు ఏ రకంగా పెరుగుతున్నాయి, ఎందుకు పెరుగుతున్నాయి, ఉన్నట్టుండి ఇప్పుడు ఎందుకు పెరుగుతున్నాయి, ఈ 2-3 నెలల్లో ఇంకా ఎంత పెరగనున్నాయి భారతదేశ పరిస్థితులు చూసినట్టయితే, అంతర్జాతీయ పరిస్థితులు బంగారం ధర పైన భారతదేశంలో కొనుగోళ్ల పైన లభ్యత పైన చూపించకుండా ఉండవు కనుక అంతర్జాతీయ పరిణామాలు కూడా పసిడి ధరను ప్రభావితం చేస్తాయి. కనుక ఇప్పుడు దీనివల్ల మీకు స్పష్టంగా పరిస్థితి అర్థమై ఉంటుంది కనుక ఇంకా ఎక్కువ నేను దీనిపైన చెప్పాల్సినటువంటి పని లేదు. వీడియో నచ్చితే దయచేసి లైక్ బటన్ పైన క్లిక్ చేయండి. మీరు ఇప్పటిదాకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ ఉచితమే. కానీ ఇట్లాంటి అనేక వీడియోలు మీకు నేను తరచుగా సమర్పించేందుకు మీరు నన్ను ప్రోత్సహించినట్టు అవుతుంది. ధన్యవాదాలు.